Hello friends, welcome back to our channel. Cinema ట్విస్ట్లను తలదన్నేలాగా ఈ ప్రియురాలి కథ ఉంది. ప్రేమ ముసుగులో 17 ఏళ్ల అమ్మాయిని లొంగ తీసుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆమెతో 2 ఏళ్లుగా ఎంజాయ్ చేశాడు. ప్రియురాలు రహస్యంగా ఏకాంతంగా కలిసిన సమయంలో ఆమె నగ్న వీడియోలు తీసి ఫ్రెండ్స్కు చూపించాడు. రియల్ ఎస్టేట్లో ఫ్రెండ్స్ అయిన ప్రియుడు స్నేహితులు ఆమెకు నగ్న వీడియోలు చూపించి బ్లాక్మెయిల్ చేసి అత్యాచారం చేశారు. కొన్ని నెలల పాటు ఆమెపై అత్యాచారం చేయడంతో గర్భవతయింది బాలిక. అబార్షన్ చేయించిన ముగ్గురు కామాంధులు ఎప్పుడు పడితే అప్పుడు ఆమె మీద అత్యాచారం చేసి వాళ్ళ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ ముగ్గురితో సహా మొత్తం 30 మందికి పైగా బాలిక జీవితాన్ని నాశనం చేశారని వెలుగు చూడటం ఆ సిటీలో కలకలం రేపింది. తాంబరంలో చిన్న చిన్నగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న కార్తీక్ అనే యువకుడు శారదా కుమార్తె మీద కన్ను వేశాడు. అమ్మాయి ఆర్థిక పరిస్థితి తెలుసుకున్న కార్తీక్ ఆమెను ప్రేమ పేరుతో 2 సంవత్సరాల క్రితమే లొంగ తీసుకున్నాడు. 2 సంవత్సరాల నుంచి ఆ అమ్మాయిని సినిమాలు, షికార్లకు, కార్లు, బైక్లపై తిప్పుతున్న కార్తీక్ ఆమెకు శారీరకంగా దగ్గరయ్యాడు. తాను అందరు అమ్మాయిలులాగా దర్జాగా బతకాలని ప్రియురాలు కలలు కనింది. ప్రియురాలని పార్కులు, రిసార్ట్లు, రహస్య ప్రాంతాలకు తిప్పిన కార్తీక్ ఆమెతో ఏకాంతంగా రాసలీలలు సాగిస్తున్న సమయంలో రహస్యంగా ఆమె నగ్న వీడియో తీశాడు. అనంతరం ప్రియురాలికి ఆమె నగ్న వీడియోలు చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్న కార్తీక్ అప్పటి నుంచి ఆమెతో శారీరకంగా అతని కోరికలు తీర్చుకోవడం మొదలుపెట్టాడు. ప్రియుడు కార్తీక్ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో స్నేహితులు ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న మణికందన్ అనే వ్యక్తికి కార్తీక్ ఆమె ప్రియురాలి నగ్న వీడియోలు చూపించాడు. తర్వాత ప్రియుడు కార్తీక్, అతని స్నేహితుడు మణికందన్ కలిసి అమ్మాయికి ఆమె నగ్న వీడియోలు చూపించి బ్లాక్మెయిల్ చేసి రహస్య ప్రాంతాలకు తీసుకువెళ్లి పీకల దాకా మద్యం సేవించి ఆమె మీద అత్యాచారం చేయడం మొదలుపెట్టారు. మణికందన్ అత్యాచారం చేసే సమయంలో కార్తీక్, ప్రియుడు కార్తీక్ అత్యాచారం చేసే సమయంలో మణికందన్ ఆ అమ్మాయి నగ్న వీడియోలను అనేక సార్లు మళ్లీ మళ్లీ తీశారు. ఇలా ప్రియుడు కార్తీక్, మణికందన్ కొన్ని నెలల పాటు ఆ అమ్మాయిని పిలిపించుకుని వెళ్ళి అత్యాచారం చేస్తూ వీడియోలు తీశారు. కార్తీక్, మణికందన్ కలిసి ఆ అమ్మాయి నగ్న వీడియోలను మరో రియల్ ఎస్టేట్ వ్యాపారి ధనశేఖర్కు చూపించారు. ప్రియుడు కార్తీక్తో పాటు అతని స్నేహితులు మణికందన్, ధనశేఖరన్ తదితరులు పదే పదే అత్యాచారం చేయడం, ఆ సమయంలో వీడియోలు తీయడంతో ఆ అమ్మాయి ఆ హింసను తట్టుకోలేకపోయింది. జరిగిన విషయం మొత్తం ఆమె తల్లి శారదకు చెప్పింది. నా కూతురు జీవితం నాశనమైందని తెలుసుకున్న శారద మహిళా పోలీసులను ఆశ్రయించి కేసు పెట్టింది. పోలీసుల విచారణలో అమ్మాయి షాకింగ్ విషయాలు బయట చెప్పింది. పోలీసుల విచారణలో అమ్మాయి చెప్పిన వివరాలకు పోలీసుల మైండ్ బ్లాక్ అయింది. ప్రియుడు కార్తీక్తో పాటు అతని స్నేహితులు మణికందన్, ధనశేఖర్తో పాటు మొత్తం 30 మంది తన మీద అత్యాచారం చేసి వారి కోరికలు తీర్చుకున్నారని ఆ అమ్మాయి చెప్పింది. అవడి పోలీస్ స్టేషన్లో బాధితురాలి మీద 30 మందికి పైగా అత్యాచారం చేశారని కేసు నమోదైంది. 17 ఏళ్ల అమ్మాయి రేప్ కేసులో కార్తీక్, మణికందన్ పోలీసులు అరెస్టు చేశారు. పొలిటికల్ పవర్తో ధనశేఖర్ తప్పించుకున్నాడు.
ఓ రాజకీయ పార్టీకి ధనశేఖరన్ సెక్రటరీగా పనిచేస్తున్నాడని వెలుగు చూసింది. అమ్మాయి మీద రేప్ చేసిన మొత్తం 28 మంది కోసం చెన్నై సిటీ పోలీసులు గాలిస్తున్నారు. అవడిలో 17 ఏళ్ల అమ్మాయి మీద 30 మంది కామాంధులు వారి కామవాంఛ తీర్చుకున్నారని వెలుగు చూడటంతో కలకలం రేపింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.